పెద్ద శంకరంపేట ప్రియాంక కాలనీలో మద్యం ఏరులై పారుతుంది. అధికారుల అలసత్వంతో మద్యం గల్లీలో అధిక బెల్ట్ షాపులు ఏర్పాటు చేస్తూ అధికారుల అలసత్వంతో మద్యం మాఫియా గల్లీలో అధిక బెల్ట్ షాపులు ఏర్పాటు చేస్తూ అందిన కాడికి దండుకుంటుందని కాలనీ వాసులు అంటున్నారు. విచ్చలవిడిగా బెల్ట్ షాపులు వెలసాయని, దీని వలన మద్యం బాబులు వీధుల వెంట చెలరేగిపోతున్నారని అన్నారు. బెల్ట్ షాపుల వద్ద మద్యం సేవించిన మందుబాబులను చూసి అటువైపుగా మహిళలు వెళ్లడానికి భయభ్రాంతులకు గురవుతున్నారు. వేళపాల లేకుండా మద్యం షాపులు ఆనుకొని పక్కనే నివసించే గృహాల తలుపులు కూడా కొట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పటికైనా దీనికి సంబంధించిన అధికారులు మరియు పోలీసులు దీనిపై చర్య తీసుకోవాలని ప్రియాంక కాలనీ వాసులతో పాటు శంకరంపేట టౌన్ ప్రజలు కోరుతున్నారు.
ఇగో మా దగ్గర డోళ్ళు కొడుతురు, మందు అమ్ముతురు అనుకుంటురేమో, అవి మందు గురించి వస్తురు, జర బంద్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
బెల్ట్ షాప్ అనుకొని మీ ఇంటికి వచ్చి దర్వాజా కొడుతుందమ్మా.
బెల్ట్ షాప్ అనా కానని.
ఇప్పుడు తాగొచ్చిన ఆయన ఎట్లా పడ్డాడు?
కాలనీలో బెల్ట్ షాప్లలో తాగి వచ్చి ప్రియాంక కాలనీ విచ్చలవిడిగా తాగి షాప్ల ముందర న్యూసెన్స్ ఆడోళ్ళకి గెలుకుతున్నాడు.
ఏ కాలనీ? అంటే వైన్స్లో తాగొచ్చిన అన్నాడా బెల్ట్ షాప్లో?
బెల్ట్ షాప్ అన్నాడు. ఆంధ్రోడు పేలల బట్టికి వచ్చిండు, తాగి బీభత్సంగా లొల్లి
వచ్చి పోయేటోళ్ళకి అందరికి ఇబ్బంది కలుగుతుంది.
న్యూసెన్స్ చేస్తున్నాడు. ఉన్నారు కదా వీళ్ళంతా
వచ్చి పోయేటోళ్ళకి అంతా ఇబ్బంది కలిగించే ప్రయత్నం చేస్తున్నారు
వీళ్ళందరూ.
నువ్వేం చేస్తున్నావు?
అంతా.
ఒక షాప్ దగ్గరకు వచ్చినావా?
నేను షాప్ దగ్గరకు వచ్చిన ఇష్టం వచ్చిన మాట్లాడి ఎక్కడ తాగొచ్చి ఇక్కడే గలీలో అన్నాడు, ఇక్కడ పక్కకి సోయి లేకుంటున్నాడు.
ఎక్కడ తాగొచ్చినా అన్నాడు?
ఇక లిమ్మడి లేకొచ్చిండు. అందరూ వచ్చేటోళ్ళకి అందరికి గిరాకీ ఇబ్బంది కలిగిస్తున్నాడు మొత్తం.
ఇంకెవరు దర్వాజాలో కొట్టిండా? వచ్చిన గిరాకు కూడా ఇబ్బంది చేస్తుండా?
గిరాకీ ఇబ్బంది చేస్తున్నా చాలా.
Okay, thank you sir. మీ పేరేంటి?
నా పేరు మల్లేశం, ప్రియాంక కాలనీ, పెద్ద శంకరంపేట.
సమస్య?
మాకు కాలనీలో బెల్ట్ షాపులు ఎక్కువైపోయినాయి. వైన్స్లా దొరకాల్సినటువంటి మందు కాలనీ లోపల ఇండ్లల్లో షాపులల్లో అమ్ముతున్నారు. రాత్రిపూట జనాలు వచ్చేసి వాళ్ళ షాప్ తెలుస్తలేదు, ఇండ్లు తెలుస్తలేవు. మహిళల డోర్లు కొట్టేసి మందు ఉన్నదా అని అడుగుతున్నారు. ఇట్లా కాలనీ లోపల, ఈ ప్రియాంక కాలనీ లోపల ఇంచుమించు ఒక 7-8 షాపుల దాకా జమ అయిపోయినాయి. ఎప్పుడు పడితే అప్పుడు మందు అమ్ముతున్నారు, తాగి రోడ్ల మీద తిరుగుతున్నారు. అది ఇంకెక్కువ అయిపోతే ఆడవాళ్లకు పిల్లలకు కూడా ఇబ్బంది అయ్యే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ కాలనీ లోపల బెల్ట్ షాపులన్నింటినీ తీసేయించడానికి పోలీసులు కానీ ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోవాలని చెప్పి మా కాలనీ కమిటీ తరఫున మేము అడుగుతున్నాం.
ఇంకా మీ సమస్య?
ఇంకా సమస్య అంటే కాలనీలో తాగి ఎక్కువ మంది రావడం వల్ల ఎవడొస్తుందో తెలుస్తలేదు. కాలనీకి టౌన్లోనే కాదు, చుట్టుపక్కల గ్రామాలలో వస్తున్నారు. వేరే వేరే డ్రైవర్లు కానీ ఇంకెక్కడెక్కడి నుంచో జనాలు ఇక్కడ వచ్చేసి తాగుతున్నారు. తాగి దొంగతనాలు కూడా జరుగుతున్నాయి అంటున్నారు. మరి దొంగతనాలు జరగడం వల్ల కూడా ఇంకా చాలా మందికి ఇబ్బంది అవుతుంది. మరి ఆ దొంగతనాలు చేయడం వల్ల కూడా ఎంతమంది నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ దొంగతనాలు జరగకుండా కూడా చూడాల్సినటువంటి బాధ్యత కూడా మన పోలీసు వాళ్ళు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఇప్పుడు ప్రియాంకతో పాటు ఇంకా శంకరంపేటలో ఏమైనా ఉండే అవకాశాలు ఉన్నాయా అక్కడ?
ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. కాలనీ లోపలనే కాదు, టౌన్లో కూడా బెల్ట్ షాపులు బాగానే ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ రాత్రి 1 గంట వరకు కూడా తాగి రోడ్ల మీద ఊకుంటూ తిరుగుతున్నారు జనాలు. ఆ ఊళ్ళో ఉన్నటువంటి, టౌన్లో ఉన్నటువంటి బెల్ట్ షాపులు కూడా వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.